Praise the Lord. గడిచిన కాలమంతా కాచి కాపాడిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. 2024 అంతా కూడా దేవుడు ఎంతగానో కాచి కాపాడారు. మరి నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాం. మరి ఈ 2024 అంతా కాచి కాపాడిన యేసయ్యకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరి దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి ఒక పాటనైతే రాశాను. ఆ పాటను పాడుతూ ఈ యొక్క సమయంలో దేవుణ్ణి స్తుతిస్తాను. ఈ పాట మీకు నచ్చినట్లయితే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పాట మీ హృదయానికి హత్తుకున్నట్లయితే మీరు కూడా ఈ పాటను పాడుతూ దేవుణ్ణి స్తుతించండి. పాడుకుందాం. గత ఏడాదంతా కాచి కాపాడిన నా యేసయ్యా మీకే వందనం. గత ఏడాదంతా కాచి రక్షించిన నా యేసయ్యా మీకే స్తోత్రము. గత ఏడాదంతా కాచి కాపాడిన నా యేసయ్యా మీకే వందనం. గత ఏడాదంతా కాచి రక్షించిన నా యేసయ్యా మీకే స్తోత్రము. వ్యాధులలో బాధలలో తోడుగా నిలిచిన నా దేవా, వ్యాధులలో బాధలలో తోడుగా నిలిచిన నా దేవా, నీ వాక్యమే నన్ను ధైర్యపరచి నన్ను బ్రతికించెను నా యేసయ్యా. నీ వాక్యమే నన్ను ధైర్యపరచి నన్ను బ్రతికించెను నా యేసయ్యా. గత ఏడాదంతా కాచి కాపాడిన నా యేసయ్యా మీకే వందనం. గత ఏడాదంతా కాచి రక్షించిన నా యేసయ్యా మీకే స్తోత్రము. నిందలలో అవమానాలలో నాకు అండగా నిలిచిన నా దేవా, నిందలలో అవమానాలలో నాకు అండగా నిలిచిన నా దేవా, ప్రతి నిందను అవమానంను తొలగించి నన్ను దీవించెను నా యేసయ్యా. ప్రతి నిందను అవమానంను తొలగించి నన్ను దీవించెను నా యేసయ్యా. గత ఏడాదంతా కాచి కాపాడిన నా యేసయ్యా మీకే వందనం. గత ఏడాదంతా కాచి రక్షించిన నా యేసయ్యా మీకే స్తోత్రము.
అప్పులలో వేదనలో నాకు నీడగా నిలిచిన నా దేవా, అప్పులలో వేదనలో నాకు నీడగా నిలిచిన నా దేవా, ప్రతి సమస్యను తొలగించి నన్ను రక్షించెను నా యేసయ్యా. ప్రతి సమస్యను తొలగించి నన్ను రక్షించెను నా యేసయ్యా. గత ఏడాదంతా కాచి కాపాడిన నా యేసయ్యా మీకే వందనం. గత ఏడాదంతా కాచి రక్షించిన నా యేసయ్యా మీకే స్తోత్రము. లోక పాపంలో పడి ఉన్న నన్ను రక్షించిన నా దేవా, లోక పాపంలో పడి ఉన్న నన్ను రక్షించిన నా దేవా, ప్రతి శాపం నుంచి విడిపించి నిత్య జీవం ఇచ్చెను నా యేసయ్యా. ప్రతి శాపం నుండి విడిపించి నిత్య జీవం ఇచ్చెను నా యేసయ్యా. గత ఏడాదంతా కాచి కాపాడిన నా యేసయ్యా మీకే వందనం. గత ఏడాదంతా కాచి రక్షించిన నా యేసయ్యా మీకే స్తోత్రము. వ్యాధులలో బాధలలో తోడుగా నిలిచిన నా దేవా, నిందలలో అవమానాలలో నాకు అండగా నిలిచిన నా దేవా, అప్పులలో వేదనలో నాకు నీడగా నిలిచిన నా దేవా, పాపంలో పడి ఉన్న నన్ను రక్షించిన నా దేవా, నన్ను ధైర్యపరచి నన్ను బ్రతికించిన నా యేసయ్యా, ప్రతి నిందను తొలగించి నన్ను దీవించిన నా యేసయ్యా, ప్రతి సమస్యను తొలగించి నన్ను రక్షించిన నా యేసయ్యా, ప్రతి శాపం నుంచి విడిపించి నిత్య జీవం ఇచ్చిన నా యేసయ్యా.
గత ఏడాదంతా కాచి కాపాడిన నా యేసయ్య మీకే వందనం. గత ఏడాదంతా కాచి రక్షించిన నా యేసయ్య మీకే స్తోత్రము. మీకే వందనం, మీకే స్తోత్రము. కాపాడిన నా యేసయ్య మీకే వందనం. రక్షించిన నా యేసయ్య మీకే స్తోత్రము. హల్లెలూయా.